నమస్తే, welcome to Kiran TV. Bigg Boss season 8 మీరందరూ చూస్తూ ఉంటారు, ఫాలో అవుతుంటారు. సీజన్ 8 అంటే అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, ఇన్ఫినిటీ ఎంటర్టైన్మెంట్ అనేసి చెప్పారు. మరి అది ఉందా లేదా అనేది మీకు తెలుసు, రోజు చూస్తున్నవారు. మరి బిగ్ బాస్ సీజన్ 8 రివ్యూస్ని మీకోసం మేము అందిస్తున్నాం kiran TV తరపు నుంచి. మరి రేపు చూసుకున్నట్టయితే ఎలిమినేషన్ జరిగే అవకాశం ఉంది. ఈ ఎలిమినేషన్లో ఎవరు ఉండబోతున్నారు, ఎవరు సేఫ్ జోన్లో ఉండబోతున్నారు అనేసి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు సీనియర్ డైరెక్టర్ పవన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి, హాయ్.
సార్, రెగ్యులర్గా మీరు బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ బిగ్ బాస్ రివ్యూస్ చూసుకున్నట్టయితే చాలామంది ఆదరిస్తున్నారు మన వ్యూవర్స్ అయితే. మరి ఈసారి సాటర్డే సండే మరి ఎలిమినేషన్ ఉండే అవకాశం ఉంది. ఈ ఎలిమినేషన్లో మరి ఎవరు సేఫ్ జోన్లో ఉండబోతున్నారు, ఎవరు ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి వెళ్ళి బయటికి వచ్చేయబోతున్నారు, ఒకసారి తెలియజేయండి.
యా, ఫస్ట్ అందరి సర్ప్రైజింగ్ ఏంటంటే తను డైరెక్టర్, సీనియర్ డైరెక్టర్ అని ఇంట్రడ్యూస్ చేశారు. నేను మీడియాలో ప్రోగ్రామ్ డైరెక్టర్గా ఈటీవీలో అండ్ హెచ్ఎంటీవీలో చేశాను. సో ఇప్పుడు అనాలిసిస్ చేస్తున్నాను, మీరు నన్ను చూసే ఉంటారు. ఒక మూవీ కూడా చేశాను, అంత పెద్ద సీనియర్ నేను కాదు, తిట్టుకోకండి, కామెంట్స్ పెట్టకండి. సో ఇప్పుడు ఏంటంటే మనం సర్ప్రైజింగ్లీ బిగ్ బాస్ గురించి మనం అనాలిసిస్ చేస్తున్నాం కదా. ఈరోజు ఓటింగ్స్ చూసుకుంటే సర్ప్రైజింగ్లీ Vishnu Priya టాప్లో ఉంది. Vishnu Priya లాస్ట్ వీక్ కూడా ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉంది. అండ్ సర్ప్రైజింగ్ కాదు అది, సర్ప్రైజింగ్లీ ఎవరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు అని అంటే సేఫ్ అయిన వాళ్ళల్లో, ఓటింగ్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళల్లో Manikanta.
అవును సార్, Manikanta. Wow sir,
Yeah, Manikanta almost first వీక్లోనే, first డేనే వెళ్ళిపోతాడు అనుకున్న మణికంఠ సేవ్ అవ్వడానికి కారణం ఏంటంటే తన స్ట్రాటజీస్.
అవును సార్.
తను మంచి మైండ్ గేమ్ ఆడుతున్నాడు. అలాగే తను చేసిన వర్క్ కూడా ఒక గేమింగ్ సంబంధించిన ఇది కాబట్టి, ప్రొఫెషనల్ కాబట్టి తను ఎంత బాగా అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకోగలుగుతున్నాడు, బయట ఎలా ప్రొజెక్ట్ అవుతుంది అనుకుంటున్నాడు, సింపతి గెయిన్ చేస్తున్నాడు. తప్పేం కాదు, game everything is fair in love and war అంటారు కదా, సేమ్ అదే విధంగా చాలా స్ట్రాటజీస్ ప్లే చేసుకుంటూ ఇప్పుడు ఎలా చేస్తే ఎలా అవుతుంది అన్నీ తనకు అనుగుణంగా మార్చేసుకుంటున్నాడు. అలాగే సింపతి కార్డు తోటి ఎక్కువ మందిని తన వైపుకి తిప్పేసుకున్నాడు, సేఫ్ అయిపోయాడు. ఇప్పుడు
కానీ ఈ సింపతి కార్డు ఎన్ని రోజులు వర్క్ అవుతుంది సార్?
అతను రియల్ ఫేస్ బయటపడిందాక కొంతమందికి అయితే, చాలామందికి అతని రియల్ ఫేస్ ఏంటి అర్థమైపోయింది చాలామందికి. అంటే బయట ఉన్న కొంతమందికి మాత్రం అర్థం కాలేదు. తనకు ఫ్యాన్ బేస్ ఉంది చాలా, అంటే అటు కన్నింగ్ గేమ్ ఆడుతున్నాడు, కొన్నిసార్లు ఫెయిర్గా ఆడుతున్నాడు, that's fine. కానీ టాప్ 2లో ఉండేటంత అయితే కాదు ఓటింగ్ సిస్టంలో. ఇక నెక్స్ట్ సీత,
ఓకే.
థర్డ్ ప్లేస్లో ఉంది ఓటింగ్స్లో, తను కూడా సేవ్ అయిపోయినట్టే. ఈ వారం తను ఎలిమినేట్ అవ్వబోట్ల
అంటే సార్ సీత అంటే లాస్ట్ వీక్ ఎలిమినేషన్లో ఉంది.
శేఖర్ బాషాతో పాటుగా.
అవును, మరి ఇప్పుడు టాప్ 3లో ఉంది, మరి దీన్ని ఎలా చూడొచ్చు?
ఎవరు ఉండడానికి రీజన్ ఉంది. మంచి క్వశ్చన్ ఇది కూడా. సీత, శేఖర్ బాషా లాస్ట్ వీక్లో ఆల్మోస్ట్ ఇద్దరిలో ఒకళ్ళు వెళ్ళిపోతారు అనుకున్నాం, మనం చెప్పాం కూడా కిరణ్ టీవీలో. శేఖర్ బాషా అట్లాగే వెళ్ళిపోయారు. చాలామంది నమ్మలా ఈ విషయం, ఎట్లా వెళ్తారు అది ఇది అని అన్నారు, కింద కామెంట్స్ కూడా వచ్చాయి. కానీ కాదు, శేఖర్ బాషా వెళ్ళిపోయాడు మనం చెప్పినట్టే. సీత సేవ్ అవడానికి కారణం ఏంటంటే ఈ వీక్ తను ఆడిన గేమ్ కాకుండా లాస్ట్ వీక్ తన స్ట్రాటజికల్ ప్లేయింగ్ కానీ ఫిజికల్ టాస్క్లు కానీ చాలా బాగా ఆడింది. మెయిన్ అక్కడ తను సేవ్ అయిపోయిందని చెప్పాలి. అంటే లాస్ట్ వీక్ ఆడిన గేమ్స్ ఓటింగ్స్లో ఈ వీక్ గట్టిగా పనికి వస్తాయి మనకి. సో ఈ వీక్ ఆడినవి నెక్స్ట్ వీక్, అంతేగాని ఈ వీక్ సేవ్ అయ్యాం కదా అని చెప్పి చాలా హ్యాపీగా కొంతమంది కంటెస్టెంట్లు రిలాక్స్ అయిపోతారు గేమ్ స్ట్రాటజీ తెలియక. బిగ్ బాస్ హౌస్లో ఏంటి, ఎప్పుడు ఎవరు మండే నుండి ఏం చేస్తారు, లాస్ట్ వీక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఓటేస్తారు కదా, అవి ప్లస్ అవుతాయి అన్నమాట. ఈ వీక్ ఆడలేదు అని అంటే నెక్స్ట్ వీక్ ఓట్లు వేయరు మండే నుండి. సో ఇది ఒకటి ఉంది. ఇక నైనిక కూడా సేఫ్ ఫోర్త్ ప్లేస్లో ఉంది తను కూడా ఓటింగ్స్లో. నైనిక ఏంటంటే ఓకే, నాకు సంబంధించి అమ్మాయి అన్బయాస్డ్గా ఉంది, పెద్దగా అమ్మాయి మీద అలిగేషన్స్ కానీ అవి కానీ లేవు. హౌస్లో కూడా పెద్ద పెద్ద ఫైటింగ్స్ కానీ అవి కానీ అమ్మాయికి అంతగా లేదు, ఒకళ్ళిద్దరితో తప్ప. ఆ టాపిక్ తర్వాత మాట్లాడదాం మనం, ఇప్పుడు ఎలిమినేషన్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి.
Okay sir.
ఇక మీరు అడిగిన క్వశ్చనే కంటిన్యూషన్ ఏంటంటే ఇంకా ఎవరు సేవ్ అయ్యారు అనేది చెప్తాను నేను.
అవును.
ఎలిమినేట్ ఎవరు అవ్వబోతున్నారు అనేది ఒక 1 మినిట్లో మనం చెప్పుకుందాం.
Okay sir.
Prerana యష్మికి ఈక్వల్ ఓటింగ్స్ వచ్చాయి ఆల్మోస్ట్ ఇద్దరిలో. ఏంటంటే యష్మికి కూడా కొంత ఫ్యాన్ బేస్ అది పెరుగుతున్న మాట కూడా వాస్తవం. ఏంటంటే అమ్మాయి గట్టి గట్టిగా చప్పట్లు వచ్చేలాగా టకాటకా కొట్టుకుంటూ అమ్మాయి ఫైటింగ్ చేసుకుంటూ, చిన్నప్పుడు మనం అనుకున్న ఏదో సామెత చెప్పినట్టు పొట్టేల్లాగా ఎగబడుతూ అమ్మాయి మొత్తానికి ఏదో ప్రయత్నిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఆ అమ్మాయి పులిహార అవుతుందన్న మాట అయితే వాస్తవం కొన్ని విషయాల్లో.
ఫస్ట్లో యష్మిని చూసినట్టయితే సార్, ఆ అమ్మాయి ఏంటి అలా అరుస్తుంది, అలా డిఫైన్ చేసుకుంటుంది అనేసి అని అన్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు యష్మి అయితే కొంత చేంజ్ అయింది, చేంజ్ అయ్యి గేమ్ ప్లాన్ని కూడా చేంజ్ చేసింది.
చేంజ్ అయింది. అదే మనకి ఆ కర్ణాటక నుండి వచ్చిన శోభా శెట్టి లాగానే యష్మి కూడా, మరి ఎందుకని మరి ఏంటో మరి తెలియదు మనకి. యష్మి గౌడ కూడా సేమ్, అసలు ఉన్న విషయం ఏంటి అరవాలి అని అనిపిస్తే అరిచేస్తూ ఉంటుంది, అగ్రెసివ్గా వెళ్ళిపోతూ ఉంటుంది, అది తెలియదు మనకి. ప్రస్తుతానికైతే అమ్మాయి Prerana అండ్ యష్మి ఇద్దరు సేవ్ అయినట్టే లెక్క. ఇక్కడ యష్మి సేవ్ అవడానికి మణికంఠ కూడా మేబీ రీజన్ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే ప్యాచప్ ఉంది, తర్వాత మణికంఠతోటి కొంచెం టగ్ ఆఫ్ వార్ కూడా ఉంది.
ఓకే.
నేను లాస్ట్ వీక్ చూసుకుంటే నేను నిన్ను కంపల్సరీగా ప్రతి వీక్ నిన్ను నామినేట్ చేస్తూనే ఉంటాను అని అంటాం.
అవును.
ఎందుకో విష్ణు అదే అమ్మాయి మణికంఠ భయపడిపోయి తనతోటి మళ్ళీ జెల్ అవ్వడానికి ప్రయత్నించడం అనేది కొంచెం మనకి ఇది స్ట్రాటజికల్ ప్లేయింగ్ కంప్లీట్గా మణికంఠ మనకు అప్పుడు అర్థమైంది.
అవును. యష్మి కూడా సార్, మణికంఠ ఇలా దగ్గరికి వస్తున్నాడు, నేను ఇలా అనేసరికి అనేసి ఒక మాట అనింది, నేను అలా తీసుకోలేకపోతున్నాను అనేసి.
అది లేడీ ఫ్యాన్ బేస్ కూడా పెరుగుంటుంది ఆ అమ్మాయికి, నిజమే కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఇతను వెళ్ళి హగ్ చేసుకోవడం, అమ్మాయి 2-3 సార్లు డిస్కంఫర్ట్గా ఫీల్ అయింది, అది అర్థం చేసుకోవాలి.
అవును.
అరే నేను ఇట్లా టచ్ చేసినా హగ్ చేసినా డిస్కంఫర్ట్గా ఉందని అంటే ఆపేయాలి, అంతేగాని ఇక ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఇది చేసుకుని హగ్ చేసుకుని మాత్రం హౌస్లో మాత్రం కొంచెం మన చూసేవాళ్ళకి కూడా అంత కంఫర్ట్గా అనిపించవు, ఫ్యామిలీతో చూసేవాళ్ళకి, మిగతా వాళ్ళకి ఓకే.
అవును సార్.
రెండోది ఏంటంటే ఇక మణికంఠ విషయం మాట్లాడుకుంటున్నాం కాబట్టి నిన్న ఒక కామెడీ చేస్తున్నాడు, అసలే యష్మితోటి పడదు, అక్కడ బాత్రూమ్ దగ్గర ఎక్కడో మొత్తానికి నాకు రెడ్ ఎగ్ తను సోనియాకి ఇచ్చాడు కదా నిఖిల్, నాకు ఇవ్వటానికి భయపడ్డాడు, నేను చాలా టగ్ ఫార్ ఉంటానేమో అని చెప్పేసి ఇది అయ్యాడంటే, నువ్వా నిఖిల్ తోటి నువ్వు పోటీయా, వెళ్ళు బయట చాలామంది నవ్వుతారు ఈ విషయం తెలుస్తే అన్నట్టుగా వాళ్ళిద్దరూ మాట్లాడారు యష్మి Prerana.
అవును సార్. అవును సార్.
అదొకటి చాలా కామెడీ అనిపించింది.
<laughs> నిజంగానే సార్, నిఖిల్కి మణికంఠకి మధ్యలో అనేసి అంటే
అసలు ఏమాత్రం ఏమీ లేదు అసలు, అందులోనూ ఫిజికల్ టాస్క్లో ఓకే తనేదో ప్రయాసపడుతున్నాడు మణికంఠ. కొన్నాళ్ళు అయితే ఉంటాడు, టాప్ 5లో ఉంటాడని నేనైతే అనుకోవట్లేదు, ఎందుకంటే మాస్కు అతనిది రోజు రోజుకి వెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అతను రియాక్ట్ అయ్యే తీరు తను కావాలని, ఇప్పుడు ఆకలేస్తుందని చెప్పి నువ్వు హౌస్లో ఉన్నావు అనుకో, మరి నీ దగ్గరికి వచ్చి నేను చేస్తాను నువ్వు ఉండు ఒక్క నిమిషం అది ఇది అని చెప్పి నేను ప్యాచప్ చేయడం, అది కేవలం ఆడియన్స్ని ఆకట్టుకోవడానికి మాత్రమే అనిపిస్తుంది నాకైతే. అందులో ఒరిజినాలిటీ లేదేమో. ఎక్కడైతే గ్రాఫ్ పడిపోతుందో మళ్ళీ దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు. అలా ఎన్ని రోజులు 100 రోజులు చేసుకోలేడుగా. ఇక
సార్ Prerana కూడా చెప్పారు, యష్మికి ప్రేరణకి ఈక్వల్గా ఓట్స్ వచ్చాయని చెప్పారు. మరి Prerana విషయం చూసుకున్నట్టయితే ఈసారి Prerana బయటకు వచ్చే అవకాశం ఉంది అనేసి అని అంటున్నారు. ఎందుకంటే తన హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ సంథింగ్ నానమ్మ గ్రాండ్ మదర్ చనిపోయారు, ఈసారి తను వస్తుంది అనేసి అని అంటున్నారు. మరి ఎంతవరకు నిజం ఉంది?
లేదు, వెళ్ళిపోయేదైతే అప్పుడే వెళ్ళిపోయేది, గేట్స్ ఓపెన్ చేసేసి వెళ్ళేది, మళ్ళీ రిటర్న్ కూడా అయ్యేదేమో మేబీ. అంటే బిగ్ బాస్ తలుచుకుంటే.
అంటే తను హౌస్లో ఉంది కదా, తనకి ఈ మ్యాటర్ తెలిసి ఉండకపోవచ్చు కదా.
No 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 no, impossible. అది తెలియజేస్తారు కంపల్సరీగా. టీం అయితే ఖచ్చితంగా ఎవరన్నా దగ్గర వాళ్ళు చనిపోతే మాత్రం 100% వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పొద్దు అని అంటే చెప్పరు, కానీ లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా తెలియచేస్తారు, నో డౌట్. దానిలో అమ్మాయి వెళ్ళకపోవచ్చు, బయటికి వెళ్ళదు, గేమ్లో ఉంటుంది తను నాకు తెలిసి. ఇక నెక్స్ట్ తను సేఫ్, Prerana యష్మి ఇద్దరు సేఫ్ ఈసారికి.
ఓకే.
నెక్స్ట్ డేంజర్ జోన్ ఎవరు?
మరి డేంజర్లో ఉన్న వాళ్ళు ఎవరు సార్?
డేంజర్ జోన్లో ఉన్నది నేను నిన్న కూడా చెప్పాను, Prithvi is in dangerous zone. ఎందుకంటే తన ప్లే అటు కంటెస్టెంట్స్కి ఎక్కువ మంది లోపలున్న హౌస్ మేట్స్కి నచ్చట్లేదు. అలాగే బయట కూడా తన గేమ్ అంతగా ఎవరిని ఆకట్టుకోవట్లా. ఎందుకంటే ఏదో రఫ్గా బిహేవ్ చేస్తున్నాడు, ఏదో అతను కూడా యష్మి లాగానే ఏదో అరవాలని ఏదో షౌటింగ్ చేస్తున్నాడు, కానీ పొటెన్షియాలిటీ అనేది లేదు.
అవును.
ఓన్లీ ఫిజికల్ టాస్క్లో గెలిస్తే అది ఒకటే కాదు కదా, క్యారెక్టర్ డిసైడ్ అవుతుంది, ఫిజికల్ టాస్క్ డిసైడ్ అవుతుంది, ఎలా బిహేవ్ చేస్తున్నావు నువ్వు, ఇవన్నీ క్యాల్కులేట్ అవుతాయి, నువ్వు ఎలా ఉన్నావు ఏంటి అనేది.
అవును సార్.
అంతేగాని ఫిజికల్ టాస్క్ ఒకటి గెలిచినంత మాత్రాన టైటిల్ రాదు. ఈ విషయం ఎవరో నిన్న మణికంఠ కూడా అన్నట్టున్నాడు, ఫిజికల్ టాస్క్ ఒకటే కాదు కదా బిగ్ బాస్ విన్నర్కి కావాల్సిన అర్హత. అప్పుడు అందరూ బాడీ బిల్డర్స్ వెళ్తారు, అమ్మాయిలు కూడా ఎందుకు వెళ్తారు అప్పుడు? అలాంటప్పుడు ఫిజికల్ టాస్క్ ఒకటే కాదు దానిలో మ్యాండేటరీ, నీ స్పిరిట్ ఎంత అనేది క్యాలిక్యులేట్ అవుతుంది అక్కడ.
అవును సార్.
చాలామందికి తెలియట్లా, గెలిచావా ఓడిపోయావా అనేది పక్కన పెడితే, నువ్వు టాస్క్ గెలిచావని నీకు మార్క్స్ వేసి 100కి 90 వచ్చాయి, 90వ రోజు క్యాలిక్యులేట్ చేసి నిన్ను బిగ్ బాస్ విన్నర్ చేస్తాం అన్నారు కదా. చిన్న లాజిక్ పాయింట్ ఏమంటున్నారంటే, నువ్వు ఎంతూజియాజం ఎలా చూపిస్తున్నావు ఫిజికల్ టాస్క్ ఆడటానికి, లేదా నువ్వు గేమ్లో ఉత్సాహంగా పాల్గొనటానికి నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు అనేది మ్యాండేటరీ.
అవును. మరి అలాగే సార్, అభయ్ గురించి తీసుకున్నట్టయితే గేట్స్ ఓపెన్ చేసి బిగ్ బాస్ ఎవరైనా వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళిపోవచ్చు అన్నప్పుడు అభయ్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసినట్టయితే సార్, అందరూ అభయ్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అభయ్ మాత్రం నాకు సంబంధం లేదు, నేను ఏమనలేదు అని దిక్కులు చూస్తున్నాడు.
ఎక్కువ చూస్తున్నా
దీన్ని ఎలా తీసుకోవాలంటారు సార్?
అదే మనకి ఇంట్లో చూసేవాళ్ళు కూడా నవ్వుకున్నారు ఇలా.
అవును సార్.
అభయ్ అయితే నవ్వుల పాలు అయిపోయాడు అనేది అయితే వాస్తవం. కొంచెం బ్రెయిన్ ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది అభయ్ చేసే ఏంటి అనేది. లోపల అతను ఏం ఆడుతున్నాడు, అసలు ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నాడు కూడా ఏం తెలీదు. అసలు అనకూడని మాట ఏంటంటే బిగ్ బాస్ని క్వశ్చన్ చేయటం అనేది రాంగ్. ఇష్టమయ్యే నువ్వు లోపలికి వెళ్ళావు, లోపలికి వెళ్ళినప్పుడు టాస్క్లు ఆడాలి. బిగ్ బాస్ అన్నీ తెలుసు కదా, ఎలా చేస్తాడని తెలుసు కదా. నువ్వు ఈ ఫుడ్ దగ్గర టాస్క్ పెట్టడం ఏంది, అదేంది ఇదేంది అని అనేసరికి డెఫినెట్గా బిగ్ బాస్ నుండి వార్నింగ్ వచ్చింది. వార్నింగ్ వచ్చినప్పుడు ఇందాక నువ్వు అన్నట్టు ఇలా ఇలా ఇటు నేను కాదని చెప్పి చూడటం, తర్వాత మళ్ళీ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా డినై చేస్తున్నాడు, నేనేమన్నా నేనేమన్నా అనుకుంటూ అందరూ చూస్తున్నారు అక్కడ.
అవును.
అభయ్ అయితే జోకర్ అయిపోయాడు, నో డౌట్ దాని లోపల. నేను ఇందులో ఈ విషయంలో మొహమాటం ఏం లేదు, అభయ్ ఫ్యాన్స్ కోపం వచ్చినా సరే తను ఏంటంటే రెండు ఫేసులు పెట్టుకుని ఆడటం కరెక్ట్ కాదు. ఒకటేమో చాలా చాలా నేను నిజాయితీగా ఆడుతున్నాను నో డౌట్ దానిలో అని అనటం, తర్వాత పక్కకి వెళ్ళంగానే బ్యాక్ బిచ్చింగ్ లాగా ఇట్లా ఆడుతున్నాడు అట్లా ఆడుతున్నాడు కెమెరాలో చూసి చెప్పాను నన్ను బయటకు పంపించాను. డోర్ ఓపెన్ చేసినప్పుడు వెళ్ళిపోయావు బ్రదర్, నువ్వు ఎందుకు వెళ్ళలేదు? నువ్వు ఆ టైంలో భయపడుతున్నావు బిగ్ బాస్ గారిని Nagarjuna గారు కానీ చెప్పినప్పుడు, మిగతా టైంలో నీకు నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు కదా. నువ్వు వచ్చింది హౌస్లో ఆడడానికి, బిగ్ బాస్ హౌస్లో ఆడుతా అంటే ఆడు, లేకపోతే వెళ్ళిపోవు. రెండే అదే చెప్పాడు బిగ్ బాస్ నిన్న చెప్పి, ఇది కరెక్ట్ కాదని మళ్ళా కూడా చెప్పాడు లైన్లో నిలబెట్టి. అబ్బాయి కూడా చాలా రాంగ్ ఆడుతున్నాడు అన్నట్టుగా తనకి చిన్న వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
అవును.
ఇదే విషయం ఇప్పుడు Nagarjuna గారు డెఫినెట్గా ఈ విషయం మీద క్లాస్ ఖచ్చితంగా ఇస్తారు. పృథ్వీకి కూడా క్లాస్ పడే అవకాశం ఉంది. 50 ఓవర్ యాక్షన్ మీద అయితే ఖచ్చితంగా క్లాస్ అయితే పడాల్సిందే, నో డౌట్ దానిలో.
ఇంకో విషయం సార్, ఇది నిఖిల్ సోనియా ఈ విషయం తీసుకున్నట్టయితే కనుక నిఖిల్ లంచ్ చేసేటప్పుడు సోనియాను అడగలేదు అనేసి సోనియా ఒక చిన్న ఫైట్ తీసుకున్నారు అక్కడ. మరి ఈ ఫైట్ ఎందుకు బిగ్ బాస్ హౌస్లో ఇలా చేయడం అవసరం అంటారా? అంటే వందలాది మంది, వేలాది మంది, కోట్లాది మంది చూస్తున్న బిగ్ బాస్లో ఈ చిన్నది క్రియేట్ చేసుకోవడం అవసరమా? తనకు ఆల్రెడీ బయట రిలేషన్లో ఉండొచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆ హౌస్లో అలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
డెఫినెట్గా అమ్మ కింద ట్రోల్స్ కూడా వచ్చాయి కొన్ని. అమ్మాయి కొంత బాడీ లాంగ్వేజ్, వాళ్ళిద్దరు ఇంటిమసీ కూడా ఒక వీడియో అనేది ఇందాక ట్రోల్ అయింది. జస్ట్ మన ప్రోగ్రామ్కి ఇది మనం మాట్లాడేదానికన్నా ముందే చూసాము. అమ్మాయి కొంచెం అతి బిహేవియర్ అనేది డెఫినెట్గా అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత రిలేషన్ కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉండొచ్చు, ఉంటుంది. ఎందుకంటే హౌస్లో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి, అంతేగాని బియాండ్ the limits వెళ్తే అంతకుముందు కూడా వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చి కూడా మనకి సిరి హనుమంత్ అండ్ షణ్ముఖ్కి వార్నింగ్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును
ఇప్పుడు ఇది కొంచెం అతిగా వెళ్తుంది బయట చూసే వాళ్ళ కార్డు.
అవును.
కానీ నిఖిల్ సోనియానే కాదు, ఎవరైనా సరే కొంత వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ అది కానీ కొద్దిగా మార్చుకొని ఇది చేస్తే బాగుంటుంది. కానీ లేకపోతే మాత్రం డెఫినెట్గా బిగ్ బాస్ హౌస్లో అయినా సరే బయటకు వచ్చిన తర్వాత అయినా సరే they may face some kind of problems. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కూడా మనకి బయట అలా ఉన్నాయి, మనం రెగ్యులర్గా చూస్తున్నాము. కాస్టింగ్ కౌచ్ అని లేకపోతే ఇంకోటని ఇంకోటని అమ్మాయిల మీద జరిగేవి చూస్తున్నాం. అలాంటప్పుడు అమ్మాయిలు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఇలాంటి వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అనేది నెటిజన్స్ కామెంట్స్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. కొంచెం చేస్తే బాగుంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది.
Okay sir. Okay sir, అసలు ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఈ సాటర్డే సండే మరి ఎలిమినేషన్ జరిగే అవకాశం ఉంది. ఈ ఎలిమినేషన్లో మరి ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఎవరికి ఓటింగ్ ఎక్కువగా వచ్చింది, ఎవరు వీక్గా ఉన్నారు, అంటే ఎవరు బయటికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేసి.
ఇప్పుడు మనం సింగిల్ లైన్లో చెప్పుకోవాలని అంటే నాకు తెలిసి పృథ్వీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి elimination.
Okay.
And wild card entry కూడా రాబోతుంది, ఒక నలుగురు ఐదుగురు మళ్ళీ వైల్డ్ కార్డు ద్వారా రాబోతున్నారు అని అయితే మనకి విశ్వసనీయంగా అంటే కాన్ఫిడెన్షియల్గా అయితే మనకు తెలిసింది. ఇక పృథ్వీ ఒకవేళ వెళ్ళకపోతే అభయ్ వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే డెఫినెట్గా ఉంటాయి. సోనియా నెక్స్ట్ వీక్ అన్నా తన గేమ్ ఇంప్రూవ్ చేసుకుంటే, నిన్న రెడ్ ఎగ్ ఇచ్చినా కూడా తన గేమ్లో ఆడలేకపోయింది. చాలా సింపుల్ టాస్క్ అది, అది కూడా తను ఆడలేకపోయింది. ఇంకా మరి దాని హౌస్లో దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది? ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది.
Okay sir, thank you so much sir. ఈసారి బయటికి వచ్చేది ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేసి చాలా బాగా చెప్పారు sir. Thank you so much sir, thank you.
Thank you.
And ఇంకో విషయం ఏంటంటే సార్, మరి నెక్స్ట్ అంటే రేపు సండే వస్తుంది. మరి సండే రోజు రివ్యూస్ ఇవ్వడం అంటే ఎలాగో కుదరదు కాబట్టి ఆడియన్స్ ఎవరైతే బిగ్ బాస్ రివ్యూ కోసం ఎదురు చూస్తున్నారో మన ఛానల్లో వాళ్ళ కోసం ఒక్కసారి చెప్పండి.
డెఫినెట్గా మనం సండే రోజు మనం ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి మనం మండే మాట్లాడుకుందాం. వీలైతే మిమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయాలని ఉంది నాకు. మీరు మీ కామెంట్స్ లోపల మనం ఎలా ఇంక్లూడ్ అయితే బాగుంటుంది, మీరు ఏమైనా వీడియోస్ ఏమైనా పంపించగలరా కిరణ్ టీవీకి, బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు, ఎందుకున్నారు అని చెప్పి మీరు ఏమైనా చిన్న షార్ట్ లాగా కూడా చేసి పంపిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. మీకు త్వరలో మీరు ఇచ్చిన కామెంట్స్ని బట్టి నేను మా ఛానల్ యాజమాన్యంతో మాట్లాడి ఒకసారి మీరు కూడా వీడియోస్ చేసి బిగ్ బాస్ మీద మీ ఒపీనియన్స్ చెప్పేలాగా నేను ట్రై చేస్తాను. మీరు ఫస్ట్ అయితే దీని మీద మీరు కామెంట్స్ అయితే చేయండి. Thank you so much.
Thank you sir, thank you so much.